మనము ఒక వస్తువును ఇలా బల్లపరుపుగా ఉన్న తల్పంపై వదిలితే అది కిందికి జారడానికి ఎంత సమయం పడుతుందో గమనిద్దాం. సుమారుగా ఎంత సమయం పడుతుందో మీరు చూడండి. ఈ వృత్తాకారంలో ఉన్న దాన్ని వదలమని ఇప్పుడు నేను రోషన్ చెప్తున్నా. రోషన్, ఇప్పుడు దాన్ని వదిలేయి. ఒక చివరి నుండి మరో చివరికి వెళ్ళడానికి సుమారుగా ఎంత సమయం పట్టిందో మీరు చూశారు కదా. ఇప్పుడు ఇదే వస్తువుని ఇలా దొర్లకుండా కేవలము జారుకుంటూ వెళ్ళడానికి ఎంత సమయం పడుతుందో చూద్దాం. నువ్వేమనకు, నేను చేస్తాను. ఇప్పుడు ఇది జారుకుంటూ కింద పడడానికి ఎంత సమయం పడుతుందో గమనిద్దాం. ఇదివరకు ఎక్కడి నుంచి అయితే దీన్ని దొర్లించానో అదే స్థలం నుంచి ఇప్పుడు మనము జారవిడుద్దాం. చూడండి, జాగ్రత్తగా జాగ్రత్తగా చూడండి. చూశారు కదా, దొర్లినప్పటికన్నా జారుతూ పడడానికి కాస్త ఎక్కువ సమయం పట్టినట్టు మీరు గమనించే ఉంటారు. మనము జార విడిచిన మరియు దొర్లించిన వస్తువు రెండు ఒకటే. అంటే రెండుసార్లు ద్రవ్యరాశి, అంటే మనం ఆంగ్లంలో దీన్నే మాస్ అంటాము. రెండుసార్లు ఇది సమానంగానే ఉంది. కానీ దొర్లినప్పుడు కాస్త వేగంగాను, జారుతున్నప్పుడు దొర్లినప్పటికన్నా కాస్త నిదానంగాను పడింది. దీనికి కారణం ఏమై ఉంటుందో మీరు ఊహించగలరా?